మేము రొట్టెలు తింటాం ఊర్లే, రొట్టెలు తినాలి, అర్థమైందా? రొట్టెలు తిని ఇంత బువ్వ తినాలి. అది అయిన తర్వాత మధ్యాహ్నం కత్తరి బువ్వ ఈ అమ్మ సంకటి అవి ఇవి తినాలి. మళ్ళా రాత్రికి మళ్ళీ ఏమన్నా తిను, కానీ మంచిగా పండ్లు కూడా తినాలి. డైలీకి ఇన్ని ప- ఒక రెండు పండ్లు ఒక పండ్లు అన్న తింటే ఒంట్లో జర రక్తం కూడా వస్తుంది. అర్థమైందా? ఇప్పుడు చూసిన పాడైన వారా పసుపు పసుపు బుడ్డనాయాలు అన్నట్టు ఓ అంటే పోతారు, ఫాస్ట్ ఫుడ్లలో దొరుకుతారు. ఫాస్ట్ ఫుడ్ అనేది ఒక్క నెల పర్ఫెక్ట్ తిను, తెలుస్తుంది ఎట్లుంటుందో. బట్ మీదకి లేవనట్ల పడతావు. ఆ చాలా వేడి, ఒంట్లో వేడి. నాకు తెలిసి నూటికి ఎయిటీ పర్సెంట్ ఇప్పటి జనాభాల వేడి ఫుల్ ఉన్నది, ప్రతి ఒక్కరికి ఉన్నది. బ్లడ్ అనేది అసలు లేదు, తక్కువైపోయింది. ఏమో అంటే టైఫాయిడ్లు వస్తాయి, ఏమో అంటే ఆ, మలేరియాలు వస్తాయి, ఏమో అంటే జ్వరాలు వస్తూనే ఉంటాయి. నెలకు ఒకసారైనా రోగాలు వస్తున్నాయి ఇప్పుడు తెలుసా. పల్లెటూర్లలో ఉన్న వాళ్ళకి ఒక్కటే జర తక్కువ, అయినా కూడా వాళ్ళు కూడా ఎక్కువైపోయారు ఇప్పుడు. కానీ జర తక్కువ అన్నట్టు ఏంటంటే రొట్టెలు సంకటికి అవి జర ఇప్పటికి కొద్దిగా నడుస్తున్నాయి తెలుసా.
చందు.
ఇప్పుడు క్వశ్చన్స్ ఏమన్నా అడగండి అబ్బా, చెప్తా.
చందు.
క్వశ్చన్స్
క్వశ్చన్స్
క్వశ్చన్స్ దేని గురించి అసలు యాక్చువల్గా?
ఏదైనా
ఏమన్నా అడుగుతారు,
కూర్చో, కూర్చో.
ఆ, ఏమన్నా అడగండి.
కూర్చో, పట్టుకో.
ఆ ముఖ్యంగా అల్లు అర్జున్ the cinema వస్తుందట. అల్లు అర్జున్ the cinema Atlee director, Atlee Atlee ఆయన పేరు అట్లీ అంట. నా లేకనే ఉంటాడు, నల్ల ఉంటాడు నా లేకనే, మంచిగా నలుపు ఆ, వెంకటేశ్వర స్వామి కలర్ మాది.
తెలిసిన ఇప్పుడు
ఇక ఆయన తీసే సినిమా ఒక రేంజ్ లో అవతార్ లెవెల్ లో వస్తుందట. కానీ అన్- అనా అవతార్ లెవెల్ లో వస్తుందట.
లేదు లేదు వెళ్ళి వెళ్ళిపోయిండు.
ఆ సినిమాల అల్లు అర్జున్ the dual role ఉందంట. ఈ అమ్మ డ్యూయల్ రోల్ అసలు అల్లు అర్జున్ జిందగీలా ఏ సినిమాలలో డ్యూయల్ రోల్ రాలే, ఈసారి వస్తుందట. ఆ జర చాలా మందికి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, అంటే ఆ సినిమా కోసం చూడాలి, పక్కా చూడాలని. ఎందుకంటే డ్యూయల్ రోల్ అనేది చ- ఆ, చిరంజీవి త్రిబుల్ రోల్ చేసిండు, జూనియర్ ఎన్టీఆర్ త్రిబుల్ రోల్ చేసిండు, ఇంకా సీనియర్ ఎన్టీఆర్ చేసిండు, ఇక మళ్ళా ఈయన మన ఆ, నాగార్జున, వెంకటేష్ వీళ్ళంతా చేసిండ్రు అటువంటి రోల్స్. కానీ కొత్తగా ఇప్పటి జనరేషన్ లా మళ్ళీ ఈయన తీస్తున్నాడు అంటే చాలా మెచ్చుకోవాల్సిన విషయమే. ఇటువంటి సినిమా కోసం వెయిటింగ్ చేయాల్సిందే పక్క, ప్రతి ఒక్కరు వెయిటింగ్ చేయండి. ఇంకా ఏమిటిదంటే ఆయన డ్యాన్సులు చూసి చూద్దామని చాలా కాయస్ ఉండే, ఇప్పుడు జర డ్యాన్సులు జర తక్కువైనాయి. ఎన్టీ ఎన్టీఆర్ డ్యాన్స్ కానీ, ఇంకా మన ఈయన రికార్డుల కోసము కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నారు వీళ్ళు.
చెప్తాను.
ఆ ప్రయోగాలలో డ్యాన్స్ అనేది ఒక నెంబర్ వన్. బాయ్ ఎట్లా ఆడుతుంటారు నీ అమ్మ ఇట్లా పెట్టి ఇట్లా ఏ అని చెప్పి డియా డియా డ్యాన్సులు కూడా జర లేకుండా అయినాయి. జర ఇంకోటి సినిమాలలో భరతనాట్యం జర ఎక్కువ యూజ్ చేయాలి. ఏంటంటే సినీ ఇండస్ట్రీ ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు మన దేశంలో యా ఇండస్ట్రీ అయినా భరతనాట్యం, కూచిపూడి ఇలాంటివి, కథకళి ఇలాంటివి చాలా ఉండే.
కామెంట్ కామెంట్ హాయ్ కామెంట్.
ఇప్పుడు అలాంటివి తక్కువైపోయినాయి. ఏదంటే ఒక క్యారెక్టర్కి హీరోయిన్ ఎంట్రన్స్కి మాత్రమే పెడుతున్నారు. ఇంకోటి ఎక్కువ వాడట్లేదు.
ఏం
మన భారతదేశం కళని జర ప్రతి ఒక్కరు ఏంటంటే వెనకటికి వెనకటికి పెద్ద పెద్ద రాజులు, పెద్ద పెద్ద వేరే దేశం నుంచి రాజులు ఈ దేశంకి వచ్చిర్రంటే భరతనాట్యం ఆడి చూపించేటోళ్ళు, మా దేశం కళ ఇది అని.
ఏం
అటువంటి కళ జర లేదు, తగ్గిపోతున్నది. దాన్ని జర ఎక్కువ చేయండి అని కోరుకుంటున్నాను. ఏంటంటే హీరోయిన్ ఎంట్రన్స్ మాత్రమే తా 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 అని అంటున్నారు. దానిలో గురించి స్వాతి ముత్యం సినిమాలు కానీ అటువంటివి ఇలాంటి మంచి మంచి నాట్యంకి అన్నా అన్నా ప్లీజ్ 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 స్వాతి ముత్యం ఇంకా మంచి మంచి ఇంకా వేరే సినిమాలు మస్తు ఉన్నాయి నాట్యం గురించి. ఇంకో పౌర్ణమి సినిమాలు కానీ అటువంటివి కళలు ఉండాలి. ఉంటే జర మన దేశంలో ఇది ఫేమస్ అనేది జర తగ్గిపోయింది.
క్లాస్
అంతా ఏమంటే ఏడవో సినిమా ఇదే ఉన్నది. ఒకప్పుడు గణపతులు పెడితే నేను చిన్నగా ఉన్నప్పుడు దూరదర్శన్లో చూస్తుంటే గణపతి పండుగ ఖైరతాబాద్లో భరతనాట్యం ఆడుతుండ్రు. అట్లా ఇదొక డ్యాన్స్ అన్న.